మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు చాలామందికి ఒక విషయం ఎక్కువగా ఒక విషయంలో పట్టింపు ఉంటుంది. ఆ విషయం ఇప్పుడు చెప్తాను. అదేంటంటే ఎడమ చెయ్య కుడి చెయ్య, ఎడమ చేతితో ఇవ్వకూడదు, కుడి చేత్తోనే ఇవ్వాలి. ఎడమ చేత్తోనే తినడం, రాయటం రాయటం చాలా మంచిది. కానీ అలాగా ఎడమ చేత్తోనే ఏ పనైనా దేనికైనా అలా చేయకూడదు అని ఎందుకంటారు, అది తెలుసుకుందాం. ఓకేనా? ఎడమ చేత్తోనే కుడి చేత్తోనే, కుడి చెయ్య శుభం, ఎడమ చెయ్య అశుభం కదా. ఇలాగే అనుకుంటారు, ఇలాగే అంటారు పూర్వం పెద్దలు. ఎందుకంటారు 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 ఎందుకన్ ఎందుకు ఎందుకు ఎందుకంటారంటే ఈ విషయం శివుడు పార్వతి, కుడి చెయ్య శివుడు, ఎడమ చెయ్య పార్వతి. అంటే ఎడమ చెయ్యి వైపు శివుడు, ఎడమ చెయ్యి వైపు పార్వతి ఉంటుంది. అలాగే మనం కూడా భర్త ఎడమ చేయి వైపే ఉంటాం భర్తకి, కుడి చెయ్య శివుడు. అయితే డబ్బులు ఇచ్చేటప్పుడు ఎడమ చేత్తోని ఇస్తే వాళ్ళకి వెళ్ళదు లక్ష్మీదేవి. అంటే కొన్ని కూరగాయలకైనా దేనికైనా మామూలుగా అప్పులకి గట్రా ఇస్తే మన లక్ష్మీదేవి అప్పులు ఇచ్చినప్పుడు కూరగాయలోడికి, బజార్లో ఏవే మామూలుగా ఎడమ చేత్తోనే. అదే బంగారం కొన్నప్పుడు లేదా పసుపు, ఇలాగా పసుపు కొమ్ములు ఏవైనా శుభానికి సంబంధించిన కొన్నప్పుడు కుడి చేత్తో ఇవ్వచ్చు. ఎందుకంటే మన వాళ్ళ దగ్గర నుంచి మనం లక్ష్మీదేవిని తెచ్చుకుంటున్నాం కాబట్టి. ఎడమ చేత్తోని అప్పులు ఇచ్చేటప్పుడు ఎవరైనా అప్పుడైతే మీరు ఇస్తారు కదా, ఆడికి లక్ష్మీదేవి వెళ్ళిపోకూడదంటే ఎడమ చేత్తోనే ఇవ్వాలి, పాలోడికైనా ఎవరికైనా ఇలాగ. ఓకేనా? బాకీలు ఉన్న వాళ్ళు నెలకి ఒకసారి పని వాళ్ళకి డబ్బులు ఇస్తారు కదా, అలాంటి వాళ్ళకి. ఓకేనా? అలాగనమాట. దాని గురించి అది అలా చేయాలి. ఇంకా ఇంకేంటి చెప్తాను. ఎడమ చేయితోని ఇంకేంటి మర్చిపోయాను. కుడి చెయ్య శుభానికి అయితే ఎడమ చెయ్య మనకు సంబంధించింది, కుడి చెయ్య మగవాళ్ళకి సంబంధించింది. ఓకేనా? ఏదైనా మీరు ఎవరికైనా పాలు పాలు పిల్లలకి కానీ టీ పని ఎవరైనా ఇంటికి వస్తే మీకు అర్థం అవడానికి చాలా ప్రయత్నిస్తున్నాను, ఎలా చెప్తే అర్థమవుతుందని. ఇంటికి మీకు పరిచయమైన వ్యక్తులు ఎవరైనా వస్తే వాళ్ళకి మీరు ఎడమ చేత్తోనే ఇవ్వకూడదు, కుడి చేత్తోనే ఇవ్వాలి, మంచిది కాదనమాట. ఈ వచ్చిన వాళ్ళకి. ఇకపోతే మీ భర్తకి మీరు ఏదైనా ఇచ్చినప్పుడు ఎడమ చేత్తోనే ఇవ్వకూడదు, కుడి చేత్తోనే ఇవ్వాలి.
ఎక్కడ మీరు కుడి ఎడమ చేయి వాడాలి అంటే మీకు లాభం. అప్పులు ఇచ్చినప్పుడు, డబ్బులు ఇచ్చినప్పుడు ఎడమ చేయి వాడాలి. ఓకేనా? అర్థమైంది కదా? శుభానికి కుడి చేయి వాడాలి. ఎడమ చెయ్య స్త్రీ, కుడి చెయ్య పురుషుడు. ఓకేనా? అంటే పార్వతి పరమేశ్వరులు అన్నమాట. ఇంకేమైనా మర్చిపోయినా ఏటా అదే గుర్తు రావట్లేదు, చెప్తూ చెప్తూ మర్చిపోతాను ఇంకేమైనా చెప్పడానికి. ఇదనమాట కుడి చేయి ఎడమ చేయి విషయంలోనే చాలామంది ఎడమ చేత్తోనే రాస్తారు, చాలా మంచిదండి. ఈ ఎడమ చేతిలోనే పార్వతి పరమేశ్వరి, సారీ లక్ష్మీ సరస్వతి లక్ పార్వతి ఎడమ చేతిలోనే ఉంటారు. అర్థమైందా? కుడి చేతి చేతిలోని ఇక్కడే మీకు అర్థమైపోద్ది నేను చెప్పింది రైట్ అని. అదే మర్చిపోతున్నాను కదా, ఇప్పుడు గుర్తొచ్చింది. కుడి చేతిలోని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, ఎడం చేతిలోని పార్వతి లక్ష్మి సరస్వతి. ఓకేనా? అర్థమైపోయిందా? రెండు కలిపి, రెండు చేతులు కలిపి ఉదయం లేవగానే చూడమంటారు. ఎందుకు? ఆ చేతిలోనే, మన చేతిలోనే ఎవరున్నారు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నారు కుడి చేతిలో. ఎడమ చేతిలోనే పార్వతి లక్ష్మి సరస్వతి ఉంది. ఈ రెండు కలిపి చూడాలి. ఎందుకంటే లక్ష్మీనారాయణని, బ్రహ్మ సరస్వతుల్ని, పార్వతి పరమేశ్వరుని రెండు చేతులు కలిపి చూడాలి ఉదయం లేవగానే. శుభానికి సంకేతం. ఓకేనా? మనం ఎక్కడో ఫోటోలు ఎత్తుక్కొని చూస్తాం, సరిగ్గా కనిపించదు మనకు. అక్కడ ఏదైనా చిన్న ఏదైనా బ్యాడ్ కనిపించిందంటే ఆ రోజంతా చికాకుగా ఉంటుంది. అందుకు మన చేతులు మనమే చూసుకోవాలి. అర్థమైందా? ఎడం చేయి స్త్రీ, కుడి చేయి పురుషుడు. తెలుసు, అందరికీ తెలిసిందే. కాకపోతే అంతగా ధ్యానంగా ఆలోచించరు. ఇదనమాట. ఇంకేటన్నాను, ఎడమ చేత్తో రాయడం చాలా మంచిది. సరస్వతి ఎడమ చేతిలోనే ఉంటుంది. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా రాసుకోవచ్చు, మంచిది. ఇంకా అదే ఇకపోతే ఎడమ చేత్తోని అంత మంచిది కాదు అంటారు కదా, ఏ పనైనా చేస్తే ఇవ్వకూడదు చేయకూడదు. ఎందుకు? కుడి చేయికి మనం ఏ అధికారం చూపించాలి కుడి చేతిని, ఎందుకంటే పురుషుడు కాబట్టి. స్త్రీని అధికారం చూపించకూడదు కదా. అంటే ఎడమ చేయిలో తన భార్య ఉంటుంది, భర్త కుడి చేతిలో ఉంటాడు. ముందు భర్తను గౌరవించాలి కదా, అందుకే కుడి చేయి శుభమా అంటారు. అర్థమైందా? అప్పుడు ఎడమ చెయ్యి సంతోషిస్తుంది. ఓకే, అర్థమైంది కదా? ఇది అనమాట. మీకు ఎడమ చేయి కుడి చేయి గురించి చాలామంది చెప్పారో చెప్పలేదో తెలుసో తెలీదు. అబ్బా నాకైతే తెలియదమ్మా, నేనైతే చెప్పాను ఎడమ చేయి కుడి చేయి గురించి. ఓకేనా? ఏదైనా మర్చిపోతే చెప్తానులేండి. ఇందులో ఇంతవరకు గుర్తొచ్చింది, గుర్తున్నదే చెప్తున్నాను అది. ఓకే అయితే బాయ్ బాయ్. మరిన్ని మన్ మరొక వీడియోలో మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం.